నమస్తే, antaraardhaనికి స్వాగతం. గిగ్ వర్కర్లు ఎవరి? గిగ్ వర్కర్లు ఈ వివరాలు సాంకేతికంగా ప్రభుత్వం వాళ్ళు ఎట్లా నిర్వచిస్తున్నారు అనేది తర్వాత చెప్తా. ముందు కొందరు అనుకుంటున్నారు వారు అసలు ఉద్యోగులే కారు, వర్కర్సే కాదు, ఎంప్లాయీస్ కాదు, కానీ పనిచేస్తారు, వారికి యజమానులు ఎవరు ఉండరు. తర్వాత ఇన్ని గంటలు పనిచేయాలి ఇదమిద్దంగా ఏముండదు. ఇంకా వారికి వచ్చేటువంటి భృతి ఆదాయాలు చూస్తే ఆకాశమే హద్దు, అంత ఎక్కువగా ఆదాయాలు ఉంటాయి. ఈరోజు నేను పని చేయడం నాకు ఇష్టం లేదు, అయితే పని చేయను. ఈరోజు ఇన్ని గంటలే పని చేస్తా, అన్ని గంటలే పనిచేసి పని మానేయొచ్చు. ఎట్లా ఉంది? ఒక యజమాని లేరు, నియంత్రించేవారు లేరు, వేతనం ఎంతైనా వస్తుంది పుష్కలంగా కావాల్సినంత. నేను పని చేయాలనుకున్న రోజున పని చేయకుండా పని ఎగవేయచ్చు. ఇన్ని గంటలే పని చేస్తా అంటే అన్ని గంటలు పని చేయొచ్చు. ఎంత ఒక యుటోపియా, ఊహా స్వర్గంగా లేదు. అట్లా పనిచేయడానికి అందరూ ముందుకు వస్తారు కదా, వారు గిగ్ వర్కర్సు. ఎవరు ఈ గిగ్ వర్కర్సు? ముందు ఉదాహరణ చెప్పి తర్వాత నిర్వచనాల విషయానికి వద్దాం. ముఖ్యంగా మనం పట్టణ ప్రాంతంలో చూస్తాం. మీరందరూ గిగ్ వర్కర్లు లేకుండా బతుకు గడవని పరిస్థితి పట్టణాల్లో వస్తుంది. 300 పట్టణాల్లో ఎక్కువగా ఉన్నారు గిగ్ వర్కర్స్. ఎవరు? ముందు ఉదాహరణ చెప్తే మీకు అర్థమైపోతుంది. ఎక్కడికైనా మీరు వెళ్ళాలి, ఊబరు లేదా ఓలా ఇట్లాంటి రైడ్ హెయిలింగ్ సర్వీస్ అంటాం, క్యాబులు, ఆ క్యాబ్ డ్రైవర్లు. తర్వాత ఎప్పుడైనా ఏదైనా స్నాక్స్ తినాలి లేదా ఆహారం కావాలి, లంచ్ తెప్పించుకోవాలి, మనం వెళ్ళడానికి వీల్లేదు, ఫుడ్ డెలివరీ, ఈ ఆహారం మనకు మన ఇంటి దగ్గర అందించేటువంటి వ్యక్తులు గిగ్ వర్కర్లు. తర్వాత కొత్త సంవత్సరం సంక్రాంతి వాళ్ళ మనం ఏమైనా బహుమతులు ఇవ్వాలి ఎవరికైనా, లేదా ఇంకేమైనా వస్తువులు కొనాలి ఇంట్లో కూర్చొని, అమెజాన్కి ఆర్డర్ చేద్దాం, ఫ్లిప్కార్టు, ఇట్లా అనేక ప్లాట్ఫామ్స్, డిజిటల్ ప్లాట్ఫామ్స్ అక్కడి నుంచి మనకు అందుతాయి. కానీ అది అందించేవారు ఎవరు? గిగ్ వర్కర్స్. వీళ్ళన్నమాట గిగ్ వర్కర్స్ అంటే ఏంటి? ఫుడ్ డెలివరీ అందించేటువంటి పిల్లలు అందామా, బాయ్స్ అండ్ గర్ల్స్. తర్వాత రైడ్ హేలింగ్ సర్వీసు డ్రైవర్లు, తర్వాత ఈ కామర్స్ అమెజాను, తర్వాత ఇతర డెలివరీ ప్లాట్ఫామ్స్ అందాం మనం, ఈ కామర్స్, దీనికి సంబంధించిన వాళ్ళు గిగ్ వర్కర్స్. మరి వాళ్ళు ఎవరు, ఎట్లా నిర్వచిద్దాము?
ప్రభుత్వం, లేబర్ మినిస్ట్రీ, కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ, కేంద్ర మంత్రిత్వ శాఖ, సరే శాఖలు ఈకలు పక్క పెట్టేస్తే మొత్తం ప్రభుత్వం ఏమని నిర్వచిస్తుంది? వీళ్ళు అవుట్ సైడ్ ట్రెడిషనల్ ఎంప్లాయ్మెంట్, ఈ సాంప్రదాయకంగా ఉద్యోగి యజమాని అనేటువంటి సంబంధం లేకుండా ఉండేవారు. అంటే ప్రముఖంగా ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం చర్చించబోయే విషయాన్ని తెలుసుకోవడానికి ప్రభుత్వం ఏమని నిర్వచిస్తుంది అంటే outside of a traditional employment, ఆ ట్రెడిషనల్ ఎంప్లాయర్ ఎంప్లాయీ రిలేషన్షిప్. తర్వాత ఇన్ఫార్మల్ సెక్టర్, వ్యవస్థీకృతం కాని రంగంలో పనిచేస్తున్నటువంటి వారు. ఇంచుమించు నీతి ఆయోగ్ కూడా ఇదే మాట చెప్తుంది. కానీ ఖచ్చితంగా చెప్తున్న విషయం outside employer employee relations, అంటే ఒక యజమాని లేకుండా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, ఉద్యోగి యజమాని సంబంధాలు లేకుండా ఉండేటువంటి పద్ధతిలో పనిచేస్తున్నటువంటి వారు, వీరు గిగ్ వర్కర్స్ అని చెప్తున్నారు. అయితే మనము వాళ్ళు సాంకేతికంగా శాస్త్రీయంగా నిర్వచనం అంటున్నాం కదా, రెండు రకాలుగా ఉంటున్నారని చెప్తున్నారు, platform based, non platform based. ఈ ప్లాట్ఫామ్ అనే మాటను మీకు ముందే పరిచయం చేశాను. ఏంటి, ఒక కంప్యూటర్ అప్లికేషను, తర్వాత అమెజాన్ ప్లాట్ఫామ్ లాగా ఇట్లా ఇక్కడ కావాల్సింది మీకు కనిపిస్తుంది కంప్యూటరు, అప్లికేషను, తర్వాత దీనికి సంబంధించిన ఆల్గారిథమిక్ కంట్రోల్, అంటే కంప్యూటర్ ద్వారా నియంత్రించేటువంటి పద్ధతి, ఒక మొబైల్ యాప్, మొబైల్ ఫోను. దీంట్లో పనిచేయాలంటే మొబైల్ ఫోన్ ఉండాల్సిందే కదా, మనం ఆర్డర్ చేసుకోవాలంటే మొబైల్ ఫోన్ ఉండాల్సిందే కదా, ఆ అప్లికేషన్ యాప్ ఉండాల్సిందే కదా. దీని ద్వారా పనిచేస్తున్నటువంటి వాళ్ళు, అంటే ఈ ప్లాట్ఫామ్ పైన చేస్తున్న వాళ్ళు. ఈ ప్లాట్ఫామ్ కాకుండా అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రాకముందు కూడా క్యాజువల్ వర్కర్స్గా ఉండేవాళ్ళు, ఒక్క నిర్దిష్టంగా యజమాని అని ఎవరు లేనివారు, కొన్ని గంటలు పనిచేసేవారు లేదా రోజంతా చేసినా చేసేవారు, వాళ్ళు గిగ్ వర్కర్స్. కానీ ఇక్కడ మనం ఈ ప్లాట్ఫామ్ బేస్డ్ ఆధునిక సమాజంలో ఉన్న గిగ్ వర్కర్ల విషయం తెలుసుకోవడానికి, వారి బతుకులు కొందరు అనుకున్నట్టుగా అంత గొప్పగా ఉన్నాయో తెలుసుకోవడానికి, అసలు ఈ గిగ్ ఆర్థిక వ్యవస్థ ఇట్లా ఉండడానికి కారణాలు, దాని పునాదులు ఈ వీడియోలో తెలుసుకుందాం. అది తెలుసుకోవడానికి పూర్వము ఎంత పెద్దగా ఉందండి గిగ్ వ్యవస్థ. ప్రభుత్వ లెక్కలు ప్రకారం నీతి ఆయోగ్ది మనం తీసుకుంటే 7.7 మిలియన్లు గిగ్ వర్కర్స్ ఉన్నారని, 77 లక్షల మంది ఉన్నారని. కానీ ఇది ఇదమిద్దమైన సమాచారం కాదు అని ప్రభుత్వ వర్గాలు కూడా సూచిస్తున్నాయి. అంటే దీనికి రెండింతలు ఉన్నా ఉండొచ్చు, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. అంటే పెద్ద సంఖ్యలో గిగ్ వర్కర్స్ పనిచేస్తున్నారు. మరి 77 లక్షలంటే కూడా తక్కువ సంఖ్య ఏం కాదు. వ్యవసాయేతర రంగంలో, ఇప్పుడు మనకు వ్యవసాయంలో పనిచేసేవాళ్ళు, వ్యవసాయం బయట పనిచేసేవాళ్ళు, వ్యవసాయేతర రంగము అని అంటే అన్ఆర్గనైజ్డ్ సెక్టర్. ఆర్గనైజ్డ్ అంటే ప్రభుత్వము, ప్రభుత్వేతర రంగాలు, ప్రైవేట్ రంగంలో కూడా కొంత వాళ్లకు employees provident fund, employees state insurance, బోనస్లు వగైరా వగైరా కొన్ని రక్షణలు ఉన్నటువంటి సంస్థలో పనిచేసేటువంటి వారు. అట్లా కాకుండా చేసేవారు. అంటే విషయం స్పష్టంగా అర్థం చేసుకోవడానికి సాంకేతికంగా కాకుండా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నా. వ్యవసాయేతర రంగంలో అట్లాంటి ఆర్గనైజ్ సెక్టర్లో కాకుండా ఇవన్నీ రక్షణలు ఏం లేకుండా చేసేటువంటి వారు ఎంతమంది ఉంటారు? వాళ్ళు 90, 90, 92% వాళ్ళే ఉంటారు. ఒక 7-8% మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వేతర రంగాల్లో కొంత ఉద్యోగ భద్రత ఉన్న చోట్ల నెలవారీ వేతనాన్ని అందుకుంటూ ఆ భద్రతతో ఉన్నటువంటి వాళ్ళు. అంటే ఉద్యోగుల్లో అధిక శాతము వ్యవస్థీకృతం కాని రంగంలోనే ఉండేవారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎక్కువ శాతం దాంట్లో ఈ గిగ్ వర్కర్సు 70 లక్షలు అన్నాం కదా, అది ఇప్పటికే పెరుగుతుంది బాగా, 2.6%. గణనీయమైన సంఖ్యనే ఇది. మొత్తం దేశంలో ఉన్న ఉద్యోగతులు చూస్తే 1.5% గిగ్ వర్కర్స్. అంతకుముందు 0 ఉండేది కదా, ఇట్లాంటి అవకాశాలు లేకముందు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రాకముందు అది 1.5% వ్యవస్థీకృతం కాని రంగంలో చూస్తే ఎక్కువగా. ఈ నీతి ఆయోగ్ చెప్తున్నదే 2029-30 వరకు ఇది పెరిగి మూడింతల, అంటే ఇప్పుడు మనకు 2.6% అంటున్నారు కదా, అది 6.7%కి పెరుగుతుంది. వారి సంఖ్య 23.5 మిలియన్లు, 2,35,00,000 స్థాయికి చేరుతుంది అని. అంటే శీఘ్రంగా పెరగనున్నది అనేటువంటి విషయం తెలుసుకోవడానికి నేను ఈ గణాంకాలు ఇస్తున్నా. ఇది నీతి ఆయోగ్ ఇచ్చేటువంటి గణాంకాలు. కానీ ఇతరత్ర అంచనాలు ఏం చెప్తున్నాయి? ఇంతకంటే ఇంకా ఎక్కువ మంది గిగ్ వర్కర్స్గా పనిచేస్తున్నారని చెప్తున్నారు. ఉదాహరణకు బోస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ ఇప్పుడున్నటువంటి భారతదేశంలో గిగ్ వర్కర్ల సంఖ్య 15 మిలియన్లు, 1,50,00,000 ఇప్పటికే. ఇది 8-10 ఏళ్లలో 99 మిలియన్లు, 9,90,00,000, 10 కోట్ల దాకా పెరుగుతుందని అంచనా. ఇంత వేగంగా గిగ్ వర్కర్ల సంఖ్య పెరుగుతూ ఉంది. మనం మొత్తం ప్రపంచం మీద చూసినా కూడా వరల్డ్ ఎకనామిక్ ఫోరం వాళ్ళు చెప్పింది 556.7 బిలియన్లు ఈ గిగ్ వర్కర్ల వ్యాపారం జరిగింది 2024. అంటే దీని పరిమాణం చూసినా కూడా అతి పెద్దగా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది కదా గిగ్ వర్కర్స్ ఎకానమీ. ఇది ప్రధానమైందని తెలుసుకోవడానికి నేను ఈ విషయాలు చెప్తున్నా ప్రపంచవ్యాప్తంగా కూడా. మరి ఇది ఎంత పెరుగుతుంది అంటున్నారు?
1847 బిలియన్లు. 1000 బిలియన్లు అంటే ట్రిలియన్ అవుతుంది. 1.8 ట్రిలియన్స్ పైబడి పెరగనున్నది. మనం రూపాయల లెక్కలో వేసుకుంటే 158 లక్షల కోట్లు. ఆ లెక్క నేను చేసింది ఏంటంటే, ఇప్పుడు రూపాయి మారకం విలువ 85 రూపాయలు ఆ ప్రాంతంలో కొంచెం ఎక్కువగా ఉంది కదా, అట్లా లెక్కేస్తే 158 లక్షల కోట్ల రూపాయలు 2032 నాటికని. కానీ 2032 నాటికి ఈ మారకపు విలువ ఇంతే ఉండదు కదా. ఇంత పెద్ద మొత్తంలో ఇంత శీఘ్రంగా గిగ్ ఆర్థిక వ్యవస్థ పురోగమిస్తున్నది. మరి మనం ప్లాట్ఫామ్స్ అంటే డిజిటల్ ప్లాట్ఫామ్స్ అనుకున్నాం కదా, అవి 2010లో మొత్తం ప్రపంచవ్యాప్తంగా 140 ఉండేది. 2020లో 777. ప్రముఖంగా ఉన్న దేశాల్లో అమెరికా లాంటి దేశాలతో పాటు యూకేతో పాటు భారతదేశం కూడా మొత్తం ప్రపంచవ్యాప్తంగా వాటి సంఖ్య 777, 140 నుంచి 10 ఏళ్ల లోపల పెరిగింది. ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ చెప్తున్నటువంటి లెక్క ఇది. అంటే ఒక రకంగా వ్యాపారం పెరుగుతున్నది, ఆ దామాషాలో ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయాలు కూడా పెరుగుతున్నాయి, ప్లాట్ఫామ్ సంఖ్య పెరుగుతున్నది, గిగ్ వర్కర్స్ సంఖ్య కూడా పెరుగుతున్నది. దీని స్థూల స్వరూపము, పరిమాణము ఇది. ఈ గిగ్ వ్యవస్థ ఎందుకు వచ్చింది? నూతన ఆర్థిక విధానాలు, ఎకనామిక్ లిబరలిజం. అక్కడ ఏముంది? అభివృద్ధి చెందుతుంది, వృద్ధి చెందుతుంది, కానీ ఉద్యోగిత లేదు. ఇదే మాట, వృద్ధి చెందితే ఉద్యోగిత పెరగాలి, వృద్ధి పెరిగితే సంక్షేమం పెరగాలి. వృద్ధి అంటే మొత్తం దేశ ఆర్థిక వృద్ధి. అయితే పైన ఉన్న వర్గాల ఆదాయాలు పెరిగితే వృద్ధి జరిగినట్టే కనిపిస్తుంది కదా. అట్లాగే ఆ జరిగిన వృద్ధి వీరందరికీ ఉద్యోగిత రాకుండా ఉండేటువంటి వృద్ధి పద్ధతిన జరిగితే, అంటే యాంత్రికీకరణ ఎక్కువ జరిగి లేబర్ సేవింగ్ టెక్నాలజీ తీసుకొని క్యాపిటల్ ఇంటెన్సివ్ అంటే క్యాపిటల్ ఎక్కువ పెట్టినటువంటి పరిస్థితి పద్ధతి, తర్వాత వ్యవస్థీకృతం కాని ఉద్యోగిత, క్యాజువలైజేషన్ అంటారు, అంటే ఎప్పుడు ఉద్యోగం దొరుకుతుందో లేదో తెలియనటువంటి పరిస్థితి, అట్లా ఉద్యోగిత లేని పరిస్థితిలో ఉంది అని అధ్యయనాలు చెప్తున్నాయి. ఇది ఆర్థిక వ్యవస్థ. మరి దానికి దీనికి ఏం సంబంధం? వ్యవస్థీకృతం కాని రంగం కదా, ఒక యజమాని అనేటువంటి వ్యవస్థ లేని పరిస్థితి కదా, అక్కడ గిగ్ ఉద్యోగాలు బాగా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఆర్థిక శాస్త్రవేత్తలు అంటారు ఎంప్లాయ్మెంట్ ఎలాస్టిసిటీ అని. అంటే 1% వృద్ధి జరిగితే ఉద్యోగాలు ఎన్ని పెరిగినాయి, అది తగ్గుతూ వస్తుంది. గిగ్ వర్క్లో మాత్రం పెరుగుతుంది ఎంప్లాయ్మెంట్ ఎలాస్టిసిటీ, బాగా వస్తున్నాయి ఉద్యోగాలు. ఇప్పుడు ఉదాహరణ తీసుకుందాం, 2012 మధ్యకాలంలో ఆ రెండేళ్లలో ఆర్థిక వృద్ధి, గ్రాస్ వాల్యూ యాడెడ్ అందాం, జీడిపి, జీవీఏ, ఆ లెక్కల్లోకి నేను పోవడం లేదు. 6.2% చొప్పున జీవీఏ పెరిగింది, జీడిపి పెరిగింది అనుకుందాం. పెరిగితే ఉద్యోగిత పెరిగింది 1.6% మాత్రమే. తర్వాత కాలంలో 2012, 2019 కాలంలో వృద్ధి బాగా పెరిగింది, 6.7%, 6.2 నుంచి 6.7% పెరిగింది. మరి ఉద్యోగిత ఎంత పెరిగింది? పెరగలే, స్థిరంగా ఉంది. మరి అంత స్థిరంగా ఏం లేదు, 0.01% అంటే శూన్యం అన్నట్టే. 1.6% నుంచి తగ్గింది కదా, అంటే ఎంప్లాయ్మెంట్ ఎలాస్టిసిటీ అక్కడ తగ్గింది. కానీ గిగ్ వర్క్లో మాత్రం పెరుగుతుంది, అంటే గిగ్ ఉద్యోగాలు ఎక్కువ వస్తున్నాయి. ఎందుకు అంటే అక్కడ జవాబుదారీతనం లేదు. ఆదాయాలు పెరుగుతున్నాయి, ఎవరు పెరుగుతున్నాయి అది చూద్దాం మనం. గిగ్ వర్కర్లు, unorganisedworkers, ఇది కదా ప్రధానంగా మనం చెప్పదలుచుకున్నది. ఉదాహరణ తీసుకున్నాం, ఒక ఊబర్ లేదా ఓలా డ్రైవర్. ఆ డ్రైవర్ జీవితం ఎట్లుంటుంది మీరు కదిలించి చూడండి. ఏ డ్రైవర్నైనా ఎన్ని గంటలు పనిచేస్తారు? పొద్దున 6 గంటలకు పని మొదలైతే రాత్రి 6, సాయంకాలం 6, 7 ఇంటికి వస్తే వాళ్ళు ఎంతో క్రమశిక్షణతో ఇన్ని గంటలు నేను పని చేసుకోవాలంటే అన్ని గంటలు 12 గంటలు పనిచేసి రావాల్సి వస్తుంది. అన్ని గంటలు పనిచేస్తే ఆ ప్లాట్ఫామ్కు వెళ్ళాల్సిన సొమ్ము వెళ్ళిన తర్వాత వీళ్ళ ఖర్చులన్నీ తీరిన తర్వాత మిగిలేది ఎంత ఉంటుంది? వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడం చాలా కష్టమవుతుంది. ఇక్కడెక్కడో బయలుదేరుతారు ఇంటి దగ్గర, ఏ 40 కిలోమీటర్ల దూరంలో ఉంటారు. 6 గంటలకు నేను ఇంటికి రావాలి అని అనుకుంటే అప్పుడు మళ్ళీ ఆ ఇంటి నుంచి మళ్ళీ ఇంకో 20 కిలోమీటర్లు ఎక్కడో వెళ్ళాల్సి వస్తుంది. నేను వెళ్ళలేను అంటే రేటింగ్ పడిపోతుంది, కావాల్సినంత బిజినెస్ వారికి దొరకదు. కనుక వారు సమయానికి తిండి లేదు, ఇంటికి రాలేరు. తర్వాత ఇక్కడ అన్నాం కదా స్వేచ్ఛ ఉంది. ఎక్కడ స్వేచ్ఛ ఉంది? పని చేయన్నాడు, డబ్బులు లేవు, ఇల్లు గడవదు, పిల్లల్ని చదివించుకోలేరు. విద్యా వ్యవస్థ ఎట్లా ఉంది, వైద్య వ్యవస్థ ఎట్లా ఉంది మనకు తెలుసు. ఖచ్చితంగా పని చేయాల్సిందే. ఆదివారాలు చేయలేదంటే ఆదివారం ఆదాయం రాదు. చూస్తారు కొందరు వచ్చి అడుగుతుంటారు గిగ్ వర్కర్సు, మాకు టిప్ ఇవ్వండి అని అడిగారు వాళ్ళు, రేటింగ్ ఇవ్వండి అంటారు. ఆ బ్యాడ్ రేటింగు, సమయానికి రాలే, 10 నిమిషాలు ఆలస్యమైంది, ఇంకోటి అయింది, ఇక్కడ మీరు నాకు అందించాల్సి ఉంటే 10 గజాల దూరంలో, నేనేం తప్పు పట్టడం లేదు ఎవరిని. ఆ రేటింగ్లు ఇచ్చినట్టయితే, లేకపోతే సమయానికి క్యాబ్ డ్రైవర్ రాలేదని పెడితే వారికి రేటింగ్ తగ్గి వ్యాపారం దొరకదు. అయితే ఇక్కడ స్వేచ్ఛ ఉన్నట్టు ఎట్లా? పని గంటలు ఎక్కడ ఉన్నాయి ఇదమిదంగా? ఇప్పుడంటే వయసులో 35, 40, 45 ఏళ్ళ దాకా ఎక్కువ మంది పనిచేస్తున్నట్టు గణాంకాలు చెప్తున్నాయి. వయసు మీరిన తర్వాత ఇక్కడ పనిచేసే పరిస్థితి లేదు. ఉద్యోగానంతర భద్రత అంటున్నాం, ఉద్యోగ కాలంలోనే ఇక్కడ భద్రత లేదు. ఎవరిని అడగాలి? ఒక యజమాని లేరు, నాకు ఈపీఎఫ్ ఈఎస్ఐ కావాలి, ఏం లేదు. మన కాంట్రాక్ట్ ఉంది కదా, మీరేమో మరి ఉద్యోగి యజమాని కాకుంటే ఎవరు? అగ్రిగేటర్స్ అట. వీళ్ళందరినీ అనుసంధానపరిచి పని ఇచ్చేవాళ్ళు మనకు వారికి మధ్యన.
ఆ ప్లాట్ఫామ్స్ వాళ్ళ యజమానులు కారు, వీళ్ళు కాంట్రాక్టర్స్. కాంట్రాక్టర్స్ అంటే నీకు కాంట్రాక్ట్ నీకు నాకు ఉంది కదా, మీ ఇష్ట ప్రకారమే కదా. ఓ సందర్భంగా సుప్రీంకోర్టులో ఉదహరించిన కథ ఇక్కడ మనకు చెప్పుకోవాల్సి వస్తుంది. ఉద్యోగి యజమాని, ఇక్కడ ఉద్యోగి యజమాని కూడా కాదు, కాంట్రాక్ట్ ఉంది, నీ ఇష్టం ఉంటే నువ్వు వదిలిపెట్టుకోవచ్చు జాబు, నాకు ఇష్టం ఉన్నప్పుడు నేను తీసేస్తా అనే కాంట్రాక్ట్ ఉంది, నువ్వు ఇష్టపూర్వకంగా వచ్చిందే. అట్లాంటి కాంట్రాక్ట్ చేసుకుంటే ఇది ఒక పెద్ద పులి ఒక మేక కాంట్రాక్ట్ చేసుకున్నాయట. నాకు నిన్ను ఇష్టం కలిగినప్పుడు తినబుద్ధి అయితే నేను నిన్ను తినేస్తా, నిన్ను నువ్వు రక్షించుకోవచ్చు. నన్ను తినాలంటే నువ్వు తినొచ్చు, నన్ను నేను రక్షించుకోవచ్చు. ఎవరు రక్షించుకోగలుగుతారు, ఎవరు తినగలుగుతారు, పులి మేకనా? అట్లాంటి కాంట్రాక్టు వీళ్ళు కాంట్రాక్టర్స్ అంటే వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది వేరుగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఇది గిగ్ వర్కర్ల జీవితం. సరిపోయినంతగా రాదు, ఎక్కువ పని గంటలు పనిచేయాలి, భద్రత లేరు, ఒక్క యజమాని అంటూ లేరు, యజమాని లేరు, ఆయన ఎక్కడుంటారో తెలియదు. ఇవి కంప్యూటర్స్ నిర్ధారిస్తాయి, అల్గోరిథమికల్లీ కంట్రోల్డ్. ఎవరిని వెళ్ళి అడగాలి వీళ్ళు? వీళ్ళ భద్రత కోసం చట్టాలు అంటున్నారు. ఆ చట్టాల్లో మన కర్ణాటకలో ఒక చట్టం, రాజస్థాన్లో ఒక చట్టము, తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా సోషల్ సెక్యూరిటీ కోడ్ 2020 గిగ్ వర్కర్ల సంగతి మాట్లాడిన సందర్భం. కానీ అక్కడ వాళ్ళను ఉద్యోగి యజమాని అనడం లేదు, అగ్రిగేటర్స్ కాంట్రాక్టర్స్ అని అంటున్నారు. కొత్త చట్టాలు అంటున్నారు. మీరు ఉద్యోగి యజమాని అయితే industrial dispute act, work man compensation act, ఇతరత్ర చట్టాలు, ఈపీఎఫ్, ఈఎస్ఐ ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా వాళ్ళ భద్రత కోసం. ఆ చట్టాల పరిధిలోకి వీళ్ళను తీసుకొని రావచ్చు, వారికి కావాల్సిన రక్షణ కల్పించవచ్చు. ప్రధానంగా చేయాల్సింది అది. ఎందుకంటే వేరే రంగాల్లో ఉద్యోగిత లేదు. చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి, చదువుకుంటే ఉద్యోగాలు వస్తున్నాయా? గ్రాడ్యుయేషన్ ఆ పైన చదువుకున్న వాళ్ళలో నిరుద్యోగిత 28.7%, సెకండరీ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళలో నిరుద్యోగిత 11.5%. చూడండి, విద్య తగ్గుతుంటే ఉద్యోగాలు పెరుగుతున్నాయి, విద్య పెరుగుతుంటే ఉద్యోగ అవకాశాలు తగ్గుతున్నాయి. అదే ఎలిమెంటరీ లెవెల్ చదువుకున్న వాళ్ళలో నిరుద్యోగిత 6.1%. ఏం చదువుకోకుండా ప్రైమరీ స్థాయి కంటే తక్కువ ఉన్న వాళ్ళలో నిరుద్యోగిత 3.2%. అంటే మిగతా వాళ్ళందరికీ ఉద్యోగాలు దొరుకుతున్నాయి. అంటే వాళ్ళకు క్వాలిటీ ఉద్యోగాలు దొరుకుతున్నాయని కానీ, కావాల్సినంత వేతనాలు దొరుకుతున్నాయి, భృతి దొరుకుతుందని కానీ నేను అనడం లేదు. పని అయితే దొరుకుతుంది. ఎక్కువ చదువుకున్న వాళ్ళకు తక్కువ అవకాశాలు ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ అంటున్నారు.
ఆ స్కిల్ పొందిన వాళ్ళ పరిస్థితి కూడా ఇదే రకంగా ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్లు, టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్ళు, బీటెక్ చదువుకున్న వాళ్ళు గిగ్ వర్కర్స్గా పనిచేస్తున్నారు. అక్కడ వ్యవస్థీకృత రంగంలో ఉద్యోగాలు దొరకడం లేదు. ఇక్కడ గిగ్ వర్కర్గా పని దొరుకుతుంది, ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి, కానీ రక్షణ లేదు, భద్రత లేదు, కావాల్సినంత ప్రతిఫలం లేదు, జీవనం గడవడం కష్టంగా ఉంది. మనం ముందనుకున్నాం కదా, మనం నిర్వహిస్తున్నటువంటి ఆర్థిక వ్యవస్థ నియో లిబరల్ ఎకనామిక్ పాలసీస్ అని, ఆర్థిక విధానాలని. ఆ విధానాలలో మనము ఉద్యోగిత లేని వృద్ధి, ఉద్యోగిత ఉన్న దాని క్వాలిటీ లేని వృద్ధి. కనుక ఇప్పుడు దీనికి ఈ సమస్యకు పరిష్కారానికి ఈ చట్టాలు పనిచేయవు. వీళ్ళను ఉద్యోగులుగా గుర్తించాలి, ఈ ప్లాట్ఫామ్స్ను యజమానులుగా గుర్తించాలి, నియంత్రించాలి, ఉద్యోగులకు కావాల్సిన సౌకర్యాలు కలిగించేటట్టుగా వారిని బాధ్యులు చేయాలి. అట్లా చేయకుండా రాను రాను గిగ్ వర్క్ అయితే పెరుగుతుంది, వీళ్ళు పట్టణాల్లో పనిచేస్తున్నారు, పట్టణీకరణ పెరుగుతుంది, పట్టణాలకు వలసలు పెరుగుతున్నాయి. అవును, గణాంకాలు అవే చెప్తున్నాయి. ఇప్పుడు పట్టణ జనాభా 483 మిలియన్లు, 48 కోట్ల 30 లక్షలు 2021. అది 2030 నాటికి 607 మిలియన్లు. ఈ సూచికలు చూడండి, గిగ్ వర్క్ పెరుగుతుంది, పట్టణీకరణ పెరుగుతుంది, వలసలు పెరుగుతున్నాయి, చదువుకునే వారి సంఖ్య పెరుగుతుంది, ఉద్యోగిత నాణ్యమైంది పెరగడం లేదు. దీన్ని తీవ్రంగా ఆలోచించి సరి అయిన పద్ధతిలో గిగ్ వర్కర్స్కు ఊరట కలిగేటట్టుగా, న్యాయం జరిగేటట్టుగా ప్రభుత్వాలు, విధాన రూపకర్తలు, మేధావులు ఆలోచించాల్సిన అవసరం ఉంది, చర్చించాల్సిన అవసరం ఉంది, విషయాలు వివరించాల్సిన అవసరం ఉంది. కొన్నైనా అంశాలు మీ అందరి దృష్టికి తెస్తే బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో చేసిన చిరు ప్రయత్నమే ఈ వీడియో. మీకు ఇది నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎక్కువ మంది చూస్తారు కదా. సబ్స్క్రిప్షన్ ఉచితమే, కానీ నన్ను ఎంతగానో ప్రోత్సహించినట్టు అవుతుంది మీరు ఆ పని చేయండి. కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.